బాబాయ్ నిర్మాణంలో అబ్బాయి సాధ్యమేనా? Ram Charan ప్రస్తుతం తన లైనప్తో చాలా బిజీగా ఉన్నారు. బుచ్చిబాబు సనా దర్శకత్వంలో రూపొందుతున్న పెద్ది సినిమాకు సంబంధించి ఫినిషింగ్ టచ్ ఇచ్చే పనిలో చరణ్ బిజీగా ఉన్నట్లు సమాచారం. మెగా అభిమానులకు ఇది నిజంగానే పూనకాలు తెప్పించే combo. Power star Pawan Kalyan తన సొంత బ్యానర్లో మెగా పవర్ స్టార్ Ram Charan ఒక సినిమా చేయబోతున్నారనే రూమర్ ఇప్పుడు Tollywood వర్గాల్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. బాబాయ్ నిర్మాతగా అబ్బాయి హీరోగా రాబోయే ఈ క్రేజీ కాంబినేషన్ గురించి సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ అంతా ఇంతా కాదు. ఈ ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ గురించి మనందరికీ తెలిసిందే. అందుకే ఈ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ వస్తే ఆ బజ్ మామూలుగా ఉండదు. Pawan Kalyan ఇప్పటికే Pawan Kalyan క్రియేటివ్ వర్క్స్ అనే సొంత ప్రొడక్షన్ హౌస్ ఉంది. గతంలో ఇదే బ్యానర్లో నితిన్ హీరోగా చల్మోహన్ రంగా అనే సినిమాను నిర్మించారు. అయితే ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయింది. దీంతో ఇప్పుడు Ram Charan సినిమా కోసం మళ్ళీ అదే బ్యానర్ను కంటిన్యూ చేస్తారా లేక ఏదైనా కొత్త పేరుతో ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ కూడా ఈ నిర్మాణంలో భాగస్వామి అయ్యే ఛాన్స్ ఉందనే టాక్ వినిపిస్తుంది. Ram Charan ప్రస్తుతం తన లైనప్తో చాలా బిజీగా ఉన్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG Entertainment.